పొలం చూసావు కదా?
చూసాను.
ఈ రోజు ఎంత అయితే అంత పని చేయి. సాలకపోతే రేపు చేయి.
అయ్యగారు, రోజుకు 500 కాకుండా 1000 రూపాయలు ఇస్తారనుకో, ఈ రోజు ఎలాగైనా పని కంప్లీట్ చేసుకుంటా కదా.
సరే చేసే.
సరే అయ్యగారు.
A few moments later.
ఏదో డబ్బులకి టెంప్ట్ అయిపోయి ఇంత పెద్ద పొలం ఒప్పుకున్నా కానీ ఈరోజు ఏ పనిలో లేదు. ఇలాంటప్పుడే పెళ్ళయింటే బాగున్నా, పెళ్ళమైన తోడు ఉంటుంది అనిపిస్తుంది. కానీ ఏం చేద్దాం, మన ముఖానికి పిల్లనిచ్చే మామ లేడు, పెళ్లి చేసుకుని పంపించే అత్త లేరు. సర్లే, ఏదో అలా చేసేద్దాం, డబ్బులు తెప్పేద్దాం. ఎంత ఎక్కువ ఇప్పుడు పని అవుతుంది. హే, చేప చేప చేప! అంటే ఇక్కడ చేపలు కూడా ఉన్నాయా? అర్జెంటుగా మా వాళ్ళకి ఫోన్ చేసి రప్పించేయాలైతే.
హలో.
రే సతీష్, ఏం చేస్తున్నావు?
ఖాళీగా ఉన్నామని.
అరే, చేపలు పట్టడానికి వస్తావా?
వెళ్దామేట్రా?
సరే సరే, ఈ సిముండాలి మెట్ట ఉంది కదా, ఆ పక్కన పొలం దగ్గర వచ్చారా?
సరే, వస్తాం.
ఓకే ఓకే, రా రా రా. వీళ్ళు వస్తుండ్రు, వీళ్ళ చేత పని చేయించుకుని చేపలు పట్టేస్తాను అంతే. ఆహా. చేపలు ఎగిరిపోకుండా కట్టేద్దాం కట్టేద్దాం.
ఎలా చేపలు పట్టాలి రన్యా?
ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ గట్టు దగ్గర లాక్కొస్తుంటే మిట్టలు చేపలన్నీ బయటకు వస్తున్నాయి.
చేప కదిలిపోయింది నా కాలు కాడ.
అవునా?
మరి.
ఇలా లాగితే మిట్టలు బయటకు వస్తున్నారా? పట్టుకుందాం కనుక.
సరే.
రండి రండి, ఇంక లేట్ వద్దు.
చేప చేప నా కాలు దగ్గర ఉండింది.
మిట్ట బుర్ర. అమ్మయ్యా, ఇప్పటికే 40% పని అయిపోయింది. వీళ్ళని బకరా చేసి మిగిలినంత పని చేయించాలి. ఏ ఇవి పట్టుకుంటారా, త్వరగా లాగేద్దాం కదా. చేపలు రా, చేపలు, పెద్ద పెద్ద చేపలు. రండి, రండి, పట్టుకోండి, పట్టుకోండి, లాగండి.
That you never, never had. I'ma kick back when you fake like that. Head out of the game, I don't play that fact. Once you let me go, no, you never come back. I'ma be the best that you never, never had.
I'ma kick back when you fake like that. Head out of the game, I don't play that fact. Once you let me go, no, you never come back. I'ma be the best that you never, never had.
వాయో వామో, బుర్రకాయ పట్టుకో.
Once you let me go, no, you never come back. I'ma be the best that you never, never
చాలా పెద్దది.
తీ తీ, తీ, ఇంకా తీయండి తీయండి తీయండి, ఉంటాయి తీయండి.
కొర్రమీను పిల్ల.
లాగరా లాగరు, ఉంటాయి లాగరా.
అట్లా ఆగలేదు. అంటుకోండి ఇప్పుడు చూడు.
అన్యా పదన్య, చేపలు దొరకట్లేదు, వెళ్ళిపోదాము.
సరే పద, వెళ్ళిపోదాం.
పద.
రా, మేము వెళ్ళిపోతాం రా.
ఏరా?
చేపలు దొరకట్లేదు, పైగా ఆకలేస్తుంది.
అరే ఇంకా పొలం సగం అయిందిరా, సగంలో ఎంతో చేపలు దొరికి. చేపలు తింటే కళ్ళు బాగా కనబడతాయిరా, అందుకని మీకు తెచ్చాను. పైగా ఆకలంటావా, అరటి పళ్ళు కూడా తెచ్చాను రా.
ఉన్నాయా? ఉన్నాయా?
పదండి పదండి, చేపలు తింటే కళ్ళు కనబడతాయిరా.
ఉన్నాయా?
మీరు ఏట్రా, మీరు గెద్ద కళ్ళ కనబడాలంటే చేపలు తినాలి. పని సగం అయింది, సగం అయ్యేసరికి అయిపోతుంది మొత్తం. రండి. ఇదిరా నీకు రెండు, నీకు రెండు, పెద్దోని కూడా నాకు ఒకటి, సరేనా? వెళ్ళిపోతామని చెప్పకండి రా, చేపలు దొరుకుతున్నాయి, సరేనా? ఇప్పుడు వెళ్దాం పరంగా, చేపలు పడదామా?
ఒక్క
పదండి.
ఏట్రా పొలం మొత్తం అయిపోయింది కానీ సగం బకెట్ కూడా దొరకలేదా?
బకెట్ సగము, బకెట్ నిండిపోవడానికి శంబర డ్యామ్ అనుకున్నావా, లక్ష్మీపురం డ్యామ్ అనుకున్నావా? పొలం రా
ఆ? అదేంట్రా అలా అంటున్నావు? చేపలు దొరుకుతాయి నువ్వే కదా చెప్పావు.
అని అంటాం, దొరకకపోతే ఏం చేస్తాం? ఇప్పుడు చూడు ఇంత పెద్ద పొలం పని అయిపోయింది కదా, హ్యాపీగా ఫీల్ అవ్వు.
అయితే ఇప్పుడు వచ్చింది పొలం పని చేయడానికా?
కాదు కాదు కాదు, అంటే చేపలు ఇలా దొరకలేదు కదా, చూడు ఇంత పెద్ద పని చేసాం, రైతుకి ఎంత మేలు చేసిన వాళ్ళు అవుతాం మనము.
మేలు చేసినట్టే ఉంది.
అదనమాట. చూడు ఎంత పెద్ద ప్లేస్, అసలు రైతులకు మనం ఎంత హెల్ప్ చేసాం. దా చేపలు ఈరోజు కాదు రేపు ఇదిగో.
చేసాం చేసాం, బాగానే బాగానే చేసాం.
అయినా చేపలు ఇంత దొరికే నీకు నాకు వాడి కూర సరిపోదా?
సరిపోదు.
సరేరా అయితే మరి.
కూర బాగుంది కదండి.
మరి చేపలకి ఎవరు తీసుకెళ్ళాడు? నేను తీసుకెళ్ళాను కాబట్టి బాగానే ఉంటుంది.
ఇదిగోరా 1000 రూపాయలు.
ఈ డబ్బులు ఎక్కడవే? ఎందుకు ఇస్తున్నా?
చెప్పినట్టుగానే ఒక్క రోజులోనే గడ్డి మొత్తం గట్లో వేసాడు. అందుకే ఇచ్చాను.
అన్నా, నువ్వు పిలిచిన చేపలు పడ్డానికి కాదా? నీ పని ఈజీ అవ్వడానికా? అంటే కళ్ళు కనబడితే అన్నావు ఇదంతా.
ఒరే, నీ కళ్ళు కనబడితే ఏంటి, కనబడకపోతే ఏంటి? నీ కాలు పని చేస్తే పని చేయకపోతే ఏంటి? ఈ కాలంలో ఎవరి స్వార్థం వాడు చూసుకున్నప్పుడు నీ మంచి కోరి నేను పిలిచాను ఎలా అనుకున్నావు? నువ్వు బకరా, వాడు చిన్న బకరా కాబట్టి పిలిచాను.
బాగేసావు.
అంతేగాని మీ మీద ప్రేమతో కాదు.
బాగేసావు అన్న ఇద్దరు.
<laughs>
నవ్వొద్దన్న, కోపం ఉంది.
అయితే
థు.
ఊస్తే ఊసాడు కానీ 1000 రూపాయలు వచ్చాయి. అంతకంటే సుఖం ఇంకేముంది?